జై శ్రీమన్నారాయణ.
శతానందుడు రామచంద్రుడికి విశ్వామిత్రుడి యొక్క వైభవాన్ని చెబుతూ ఉన్నాడు. ప్రక్కనే విశ్వామిత్రుడు కూడా కూర్చునే ఉన్నాడు. తనకేమీ పట్టనట్టుగా ఉన్నాడు. శతానందుడు మాత్రం రాముడికి చెబుతూ ఉన్నాడు. ఆ చెప్పేటటువంటి కథలో భాగంగా శతానందుడు అంటూ ఉన్నాడు, రామా, విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి వశిష్ఠ మహర్షి ఇచ్చినటువంటి విందునంతా స్వీకరించి వశిష్ఠ మహర్షి తన కామధేనువు ద్వారా ఎంత గొప్ప విందుని సిద్ధపరిచాడో అదంతా చూసిన తర్వాత విశ్వామిత్రుడు అడుగుతూ ఉన్నాడు, ఓ వశిష్ఠ మహర్షి, నాకు ఈ కామధేనువుని ఇస్తావా? నీకు లక్ష ఆవులిస్తా, నాకు ఈ కామధేనువునిచ్చేయి అని అడిగాడు. వశిష్ఠుడంటాడు, విశ్వామిత్ర, నువ్వు లక్ష కాదు కోటి గోవులని ఇచ్చినా వెండి రాసులని ఇచ్చినా నేను మాత్రం ఈ కామధేనువుని ఇవ్వను. ఎందుకంటే ఈ గోవులో, ఈ ఆవులో, ఈ కామధేనువులో సకల దేవతలు ఉంటారు, పితృదేవతలు ఉంటారు, అగ్నిహోత్రాలు ఉంటాయి, సకల హోమాలు ఉంటాయి, స్వాహాకారాలుంటాయి, వషట్కార మంత్రాలుంటాయి, వివిధమైనటువంటి బ్రహ్మ విద్యలన్నీ ఉంటాయి. అన్ని వేదములు కూడా ఈ కామధేనువులోనే ఉండి ఈ కామధేనువు మాకు ఇచ్చేటటువంటి పాల వల్ల మేము అన్ని రకాల బలాన్ని పొందుతున్నాం విశ్వామిత్ర. అందుకే ఈ కామధేనువుని ఇన్ని కారణముల చేత నేను ఇవ్వడానికి ఇష్టపడటం లేదు అని వశిష్ఠుడు విశ్వామిత్రుడితోని చెప్పేస్తాడన్నమాట, ఈ శబల అనేటటువంటి కామధేనువుని ఇవ్వను అని. అప్పుడు మళ్ళీ అంటున్నాడు విశ్వామిత్రుడు, వశిష్ఠ మహర్షి, నీకు బంగారు గొలుసులతో బంగారు అంకుశములతో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి పద్నాలుగు వేల ఏనుగులిస్తా. అంతేకాకుండా మంచి మంచి గుర్రములతో కట్టబడినటువంటి ఎనిమిది వందల బంగారు రథాలు ఇస్తా. నీకు కావలసినన్ని రత్నాల రాసులు, బంగారు రాసులు ఇస్తాను, ఎంత కావాలంటే అంత ఇస్తా, ఈ శబలను నాకు ఇవ్వు అని విశ్వామిత్రుడు అడిగితే మళ్ళీ వశిష్ఠుడు అంటాడు, హో విశ్వామిత్ర, ఈ శబల, ఈ కామధేనువు, ఈ గోవే నాకు సర్వస్వం, నేను ఇవ్వను కాక ఇవ్వను అని వశిష్ఠ మహర్షి అంటే అప్పుడు విశ్వామిత్రుడికి బాగా కోపం వస్తుంది. కోపం వచ్చి ఆ ఆవుని, గోవుని బలాత్కారముగా తీసుకొని వెడుతూ ఉన్నాడు.
గోవు దుఃఖిస్తుంది. రాజభటులు దానిని లాక్కొని వెడుతూ ఉంటే గోవు అనుకుంటుందన్నమాట. గోవు అడుగుతుంది, వశిష్ఠ, నన్ను వదులుకుంటున్నావా అయ్యా? ఎందుకని? నేనేమైనా నీ పట్ల అపరాధం చేశానా అని వశిష్ఠ మహర్షిని ప్రార్థన చేస్తూ గోవు ఆ రాజభటులందరినీ కూడా ఒక్కసారి వదిలించుకొని వారినందరినీ చిమ్మి పడవేసి గోవు మళ్ళీ వశిష్ఠ మహర్షి పాదముల దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఏడుస్తూ అంటుంది, ఓ బ్రహ్మమానసపుత్రా బ్రహ్మర్షి, నువ్వు నన్ను వదులుకుంటున్నావా? ఎందుకు రాజభటులు లాక్కొని వెడుతున్నారు నన్ను అని అడగగానే ఆ మాటల్లోని అంతర్యాన్ని గుర్తించి వశిష్ఠ మహర్షి బాధపడుతూ, శబలా, నేను నిన్ను వదులుకోవటం లేదు అని సమాధానమిస్తూ ఇంకా కొన్ని మాటలు శబలతో వశిష్ఠ మహర్షి అంటాడు. ఇటువంటి ఈ అద్భుతమైనటువంటి రామచరితకు కథానాయకుడైనటువంటి శ్రీరామచంద్రస్వామిని ధ్యానం చేస్తూ పరమదయాలువైనటువంటి పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.